40 రూపాయలకే గోబీ మంచూరియా. కృషి పట్టుదలతో ఏ పని చేసినా అందులో లాభం ఉంటుంది. 3 సంవత్సరాలు బ్రతుకు తెరువు కోసం సౌదీ వెళ్లినా ఫలితం లేదు. తిరిగి స్వదేశానికి వచ్చిన తర్వాత 40 రూపాయలకు గోబీ మంచూరియా బండి పెట్టుకుని ఉపాధి పొందుతున్నాడు ఓ యువకుడు. సౌదీ కంటే ఇక్కడే బాగుందంటున్న మంచూరియన్ బండి నిర్వాహకుడు శేఖర్.
నేను చిన్నప్పటి నుంచి పేపర్ వేస్తూ జీవనం సాగిస్తుండే. మధ్యలో సౌదీ కూడా పోయినా. సౌదీ 3 సంవత్సరాలు పోయి వచ్చిన తర్వాత అక్కడ కూడా వర్కౌట్ ఏం కాకపోతే అక్కడ కూడా చాలా కష్టాలు పాలు చేసి ఇక్కడికి వచ్చేసి మళ్ళీ మన నిజామాబాద్కి రిటర్న్ వచ్చేసి ఇక్కడ మంచూరియా నేర్చుకొని మంచూరియా పెట్టుకున్నా. సౌదీ కన్నా ఇది చాలా బెటర్ అయిపోయింది నాకు.
నిజామాబాద్ జిల్లా వినాయక్ నగర్కు చెందిన శేఖర్ గత 6 సంవత్సరాలుగా వినాయక్ నగర్లోని రుక్మిణి చాంబర్ ఎదురుగా గోబీ మంచూరియా బండి పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. 40 రూపాయలకు ఒక ప్లేట్ ఇస్తున్నాడు. ఏ రోజుకు ఆ రోజు గోబీ మంచూరియా తయారు చేసుకొని అదే రోజు సేల్ చేస్తున్నాడు. రోజుకు 150 నుంచి 200 ప్లేట్ల వరకు గోబీ మంచూరియా సేల్ అవుతుందని శేఖర్ చెబుతున్నాడు.
ఆయన నా పేరు శేఖర్. నేను చిన్నప్పటి నుంచి పేపర్ వేస్తూ జీవనం సాగిస్తుండే. మధ్యలో సౌదీ కూడా పోయినా. సౌదీ 3 సంవత్సరాలు పోయి వచ్చిన తర్వాత అక్కడ కూడా వర్కౌట్ ఏం కాకపోతే అక్కడ కూడా చాలా కష్టాలు పాలు చేసి ఇక్కడికి వచ్చేసి మళ్ళీ మన నిజామాబాద్కి రిటర్న్ వచ్చేసి ఇక్కడ మంచూరియా నేర్చుకొని మంచూరియా పెట్టుకున్నా. సౌదీ కన్నా ఇది చాలా బెటర్ అయిపోయింది నాకు. నేను ఇంటర్ చదువుకున్నా, ఇక్కడ జాబ్స్ లేవు మనకి, ఏం లేవు. కానీ ఇది పెట్టుకోవడం వల్ల చాలా దాదాపు నేను ఇప్పుడు ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇదే నడిపిస్తున్నా, మెయింటైన్ చేస్తున్నా. మన దగ్గర 40 రూపీస్కే మంచూరియా ఎప్పటికప్పుడు ఫ్రెష్ దొరుకుతుంది. ఒక్కరోజు కూడా ఈ రోజు ఉన్నది రేపు అమ్ముడు అసలు మన దగ్గర ఉండదు. ఎప్పటికప్పుడు చేసి కస్టమర్ ముంగనే చేసి ప్రిపేర్ చేసి ఇస్తున్నాం మనం. గిరాకీ చాలా బాగుందన్న, రెస్పాన్స్ కూడా కస్టమర్ నుంచి మంచిగా వస్తున్నది. దగ్గర దగ్గర 150 నుంచి 200 ప్లేట్లు మనం డైలీ అమ్ముతూ ఉంటాం ఇక్కడ మనం. సౌదీ కన్నా ఇక్కడ సౌదీ అందరూ లక్షలు లక్షలు పెట్టి సౌదీకి పోతారు. ఇక్కడ 10-20 వేలు పెట్టుకొని మనం చేసుకుంటే దానికన్నా చాలా బెటర్ ఉంది ఇక్కడ.
40 రూపాయలకి గోబీ మంచూరియా చాలా బాగుందని క్రాంతి చెబుతున్నాడు. క్వాలిటీ సూపర్గా ఉంది. నేను మా దోస్తులు వచ్చి తిన్నాము. నేను రెండో ప్లేట్ తింటున్నాను అన్నారు. క్వాలిటీ క్వాంటిటీ కూడా మంచిగా ఉందని.
నా పేరు క్రాంతి. గోబీ మంచూరియా 40 రూపీస్ బాగుంది ఇక్కడ రుక్మిణి చాంబర్స్ దగ్గర. అన్ని బాగానే ఉన్నాయి. మన ముందే సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేసి మరి చేస్తున్నారు. 40 రూపీస్ అంటే బయట కన్నా ఇక్కడ చాలా బాగుంది. బయట 80 రూపీస్ 90 రూపీస్ అట్లా తీసుకుంటారు. ఇక్కడ 40 రూపీసే. ఇది టూ నాది రెండో ప్లేట్ ఇది తిన్నా యాక్చువల్లీ. బాగుంది.